నమస్తే, నా పేరు వీరేందర్, మాది వరంగల్. రైతన్నలకు, మిత్రులకు, శ్రేయభిలాషులందరికీ నమస్తే అండి. మనం ఇవాళ డ్రిప్ ద్వారా నీటిలో కరిగే ఎరువులు బ్యాటరీ స్ప్రేయర్ ద్వారా ఎలా ఇవ్వాలో చెప్తానండి. అవగాహన ఉన్న రైతులకు మాత్రం కాదండి, కొత్తగా అవగాహన లేని రైతులకు మాత్రమే చెప్తున్నాను. వెంచూరి ద్వారా కూడా మనము ఈ యొక్క నీటిలో కరిగే ఎరువులు ఇవ్వచ్చు. కాకపోతే వెంచూరి ద్వారా ఇవ్వాలంటే కొంచెం అవగాహన ఉండాలి. అట్లాగే మనకు కరెక్ట్గా యూజ్ చేయకపోతే ఈ పైప్ లైన్ లీకేజ్లు కావచ్చు, పైప్ లైన్ ఎక్కడెక్కడ పగిలిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో నేను ఈ గేట్ వాల్ కాడ నుంచి ఇటు సైడు అంటే ముందుగానే ప్లాన్ చేసుకున్నానండి. ఒక సైడు హాఫ్ ఏకర్ బీర, అట్లాగే ఇంకొక సైడు హాఫ్ ఏకర్ ఏమో కాకర నేను ముందే ప్లాన్ చేసుకున్నాను. సో నేను ఇప్పుడు ముందుగా ఇటు బీరాకి ఒక హాఫ్ ఏకర్ ఇవ్వదలుచుకున్నాను. అయితే ఎప్పుడు కూడా మనము నీటిలో కరిగే ఎరువులు డ్రిప్ ద్వారా వేయాలనుకుంటే ఒక అరగంట లేక ఒక గంట సేపు మనము ముందుగానే డ్రిప్ ఆన్ చేసి పెట్టుకోవాలండి. అంటే ఆ మొక్కల మొదట్లో ఆల్రెడీ తడిసి ఉండాలి. మళ్ళీ అట్లాగే ఈ మధ్య మధ్యలో ఎక్కడ కూడా లీకులు కాకుండా చూసుకోవాలండి మనం. ఎందుకంటే మనం ఇచ్చే ఎరువు అక్కడక్కడ పోతే అది వేస్ట్ అవుతుంది. కాబట్టి ఈ ఎప్పుడు కూడా మనం ఒక ప్లాన్ ఏం చేసుకోవాలంటే, ఒక సబ్ లైన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో ఆ ఎండ్ వరకు కూడా ఒకే రకమైన పంట వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అది కాకుండా ఇంకా మధ్య మధ్యలో వేరే వేరే వేస్తే మనం ఈ కరెక్ట్గా ఇది ఇయ్యలేము. నేను ఇది మీకు మ్యాప్ ద్వారా కూడా లాస్ట్కి ఎలా మీకు ఇప్పుడు ఇది అర్థం కాకపోతే మ్యాప్ ద్వారా కూడా ఎలా ఇవ్వాలో చెప్తానండి. ముందుగా మనము మన యొక్క పంపు యొక్క నాజిల్ని కంప్లీట్గా ఈ ముందు భాగం మొత్తం ఇది తీసేయాలండి. తీసేసిన తర్వాత ఈ యొక్క డ్రిప్ లాటరల్ పైపు, మొదటి లాటరల్ పైపు అంటే ఎటువైపు అయితే నీటి ప్రవాహం ఉంటుందో అటువైపు మొదట్లో ఉన్న లాటరల్ పైపు తీసేసి ఆ యొక్క గొట్టనలా దూర్చేసి ఆ మోటార్ రన్నింగ్లో ఉండాలి. అట్లాగే మన పంపు రన్నింగ్ చేస్తే ఆ నీటితో పాటు ఈ యొక్క ఎరువు కూడా వెళ్తుందండి. అది ఎంతసేపు అనేది మనం చూసుకోవాలి. మనం నీటిలో కరిగే ఎరువు కంప్లీట్గా ఇచ్చిన తర్వాత ఒక 5 నిమిషాల సేపు మాత్రమే మళ్ళీ మనము ఉంచుకొని ఆ యొక్క మొత్తం క్లోజ్ చేసుకోవాలండి. లేకపోతే మళ్ళీ మనం ఎరువు ఇచ్చినా కూడా గంట సేపు ఇస్తే వృధా అవుతుంది. మ్యాప్ కూడా గీసి చూపిస్తానన్నాను కదండి. ఇక్కడ ఒక గేట్ వాల్ ఉందనుకుందామండి. ఇక్కడ నుంచి ఒక సబ్ లైన్ ఇటు వెళ్తుంది, అట్లాగే ఇంకొక సబ్ లైన్ ఇటు వెళ్తుంది కదా. సో ఇక్కడ లాటరల్స్ మన పంటకి ఇక్కడ మొత్తం ఇవి లాటరల్స్ ఉన్నాయనుకుందామండి. మొత్తం ఇక్కడ ఎండ్ క్యాప్ ఉంటుంది.
లాస్ట్కి ఎండ్ క్యాప్ ఉంటుంది కదా. సో మనం ఇక్కడ ఏం చేయాలంటే మన యొక్క పంపు స్టార్టింగ్ ఇక్కడ నుంచి వాటర్ ఇటే వెళ్తుంది. ఇక్కడనే మనం పంపు ఆన్ చేసుకొని ఈ యొక్క లాటరల్ ఇక్కడ దూర్చడం వల్ల ఈ నీళ్ళు ఇటే వెళ్తున్నాయి. అట్లాగే మన యొక్క వాటర్ కలిపిన నీటిలో కరిగే ఎరువులు కూడా వాటితో పాటు నీటితో పాటు ఈ యొక్క లాటరల్లో కలిపేసి ఇలా వచ్చేస్తాయండి. సో ఇక్కడ మనకు ఎక్కడ కూడా వాటర్ అనేది మనం బయటికి ఎక్కువ అవుతున్నాయి అనేసి ఇట్లా ఇక్కడ పంపించకూడదు. మీకు అవకాశం ఉంటే ఈ ముందే ఎక్కడైనా బయటికి పంపించేయండి, కానీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎక్కడ కూడా లీక్ ఉండకూడదండి. సో ఇటువంటి నాకు తెలిసిన సమాచారం షేర్ చేస్తుంటాను. ఈ యొక్క చిన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.